డీజే అయితే కొద్దిసేపు సైలెంట్గా అలా పెట్టిండ్రు, ఎందుకంటే గుళ్ళో అయితే పూజ జరుగుతుందంట. జెండా ఎవరిచ్చారో వాళ్ళ పేరు మీద, లేదా ఇంకొంతమంది కంకణాలు కట్టించుకుంటారు కదా, వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నా కూడా అలా పూజ అయితే జాయిన్ అవ్వచ్చు. నాకు టోటల్లీ అయితే మొత్తం అయితే తెలీదు, ఓకేనా? ఇదండి మా డాడీ మాత్రం రచ్చ రచ్చ చేసేస్తుండే. దిష్టి కూడా ఏమో తీస్తున్నట్టున్నారు. ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకంటే డీజేలో సాంగ్స్ పెట్టండి. ఇది 2 times or 3 times upload చేసిన వ్లాగ్ కాపీరైట్ పడింది. ఆ కాపీరైట్ మాత్రం డిలీట్ అవ్వట్లే, అందుకని చెప్పి వ్లాగ్ మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసిన అలాగే జరుగుతుంది. ఎందుకని సాంగ్స్ మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఆ డ్యాన్స్ వేసే అమ్మాయికి ఇప్పుడు ప్రెసెంట్ మ్యారేజ్ కూడా అయిపోయింది. ఈ వ్లాగ్ అప్లోడ్ అయ్యేటప్పటికి 3-4 మెంబర్స్కి అక్కడ ఉన్న అమ్మాయిలందరికీ మ్యారేజ్ అయిపోయింది. ఈ అమ్మాయికి అయితే న్యూలీ మ్యారీడ్ అయింది, ఒక 1 వీక్ ఏమో అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఈ సాంగ్స్కి అన్నిటికీ కాపీరైట్ పడుతుంది. నిజంగా అసలు దుమ్ము దులిపేసిండ్రు, మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. కానీ అంతా అయితే సాంగ్ అంతా కాపీరైట్ లేదు, కొద్ది కొద్ది బిట్స్ ఉన్నాయి. బట్ అది డిలీట్ చేయడం సరిగా అవ్వట్లేదు. ఒకటి డిలీట్ అయితే ఇంకోటి డిలీట్ అవ్వట్లేదు. అందుకని ఎందుకు అంతా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి ఇచ్చా. ఏంటో ఎవరికి నచ్చినట్టు వాడు వేసేసుకుంటున్నాడు డ్యాన్స్. ఇప్పుడు ఇక్కడ వైట్ చుడీదార్ అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిపోయింది. నిజంగా మా స్ట్రీట్ మొత్తం అయితే అసలు ఫుల్ ఎంజాయ్ చేసింది జెండాకి. జెండా వ్లాగ్, జెండా అవి కూడా చాలా మంత్స్ అవుతుంది. జెండా అంటే దసరా, ఇది అయిన ఒక 10 డేస్కేమో దసరా వస్తుంది అనుకుంటా సంథింగ్, నాకైతే క్లారిటీగా తెలియదు. కానీ మంచిగా అయితే డీజేతో వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. నేనేమో మా డాడీతో పాటే ఉన్నా, ఎందుకంటే ఆయనేమో ప్రతి ఒక్కరితో ఆ డీజే వాడితో మాత్రం తగువ పెట్టుకుంటున్నాడు. పాపం వాడైతే చిన్నగా విసుక్కోలేదు, అక్క నేను వెళ్ళిపోతాను అక్క అని చెప్పి చెప్పి కూడా వేరే పిల్లలతో అంటుండే. డాడీ కొద్దిగా సౌండ్ రాకపోయినా ఇంకా సంథింగ్ దేని వల్ల కూడా వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, ఏంటి ఇలా ఉంది ఏంటి అలా ఉందని చెప్పి. ఏం చేద్దాం మరి.
ఇంకా ఇక్కడైతే జెండా అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే జెండా రాకుండే ఫస్ట్ డీజే అయితే స్టార్ట్ అయింది. డీజే వెనక పిల్లలందరూ వెళ్తున్నారు. అక్కడ మా ఇంటి దగ్గర నుంచి మా హబ్బీ అయితే చూస్తుండే. పాపం తనైతే అసలు ఇట్లాంటి వాటికి అన్నిటికీ అంటే చూస్తాడు కానీ వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వడు. కానీ తన దగ్గర వర్క్ చేసే అబ్బాయి ఏమంటే తను వచ్చి తీసుకెళ్ళి డ్యాన్స్ చేయించిండు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర తిట్టులు తినిపించిండు. పాపం కాదా అసలు. ఈ సాంగ్ అయితే కాపీ రైట్ లేకుండే, కానీ నేనే మళ్ళీ ఎందుకు ఒకవేళ ఒక చిన్న బిట్టు పడ్డా మళ్ళీ డిలీట్ చేయబడుతుంది అని చెప్పి బ్యాక్ వచ్చా.
మా డాడీ మాత్రం ప్రతి ఒక్కరితో డ్యాన్స్ దుమ్ము దులిపిండు, చిన్న లేదు పెద్ద లేదు ప్రతి ఒక్కరితో వేసేసిండు. ఇలా వేస్తూనే ఉన్నారు. పాపం మా హబ్బీని లాక్కొని వెళ్ళాడు వచ్చి ఒక అబ్బాయి. చూడండి ఇలాగే ఉంది. చాలా మ్యూట్ చేసిన నేను, వాయిస్ ఓవర్ ఇవ్వలేక. నిజంగా నాకు ఫుల్ హెడేక్ ఉంది. ఇంకా ఈ వ్లాగ్ ఇలాగే పెట్టుకుంటే ఇద్దో తీసుకెళ్తున్నాడు చూడండి ఆ అబ్బాయే, ఈయన తీసుకొని వెళ్తా ఉన్నాడు. పాపం ఆయనకేమో అలా వెళ్ళి వెయ్యాలి అంటే నచ్చదు, కానీ ఇంకా వాడు తీసుకెళ్ళిండని చెప్పి ఏదో వచ్చినట్టు వేసేసిండు. ఫస్ట్ టైం అసలు నిజంగా నేను ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయా. ఎన్నిసార్లు నేను పిలిచినా అసలు తను రాకుండే. నేనైతే నిజంగా మంచిగా ఎంజాయ్ చేస్తాను, కానీ ఇట్లాంటి వాటిల్లో నన్ను వద్దు అని చెప్పడు, కానీ తను ఇన్వాల్వ్ అవ్వడు. ఏదో వేసేసాడు డాన్స్ చూడండి, పిచ్చి పిచ్చిగా వేసేసిండు. వేసేది కాక ఇంకా లాక్కొని పోతుండే పాపం తనని. తను నేను రాను రాను అంటుంటే కూడా వినట్లేదు. అంత మంచిగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఈ పిల్ల చూడండి మన అంత ఎలా వేస్తుంది. ఆ పిల్ల నా ఫ్రెండ్, మా డాడీ ఆ పిల్ల మాత్రం చాలాసేపు వేసిండ్రు. అక్కడ ఏదో సంథింగ్ చెప్తున్నాడు వాడు నాకు, ఏదో నువ్వు వెళ్ళి తాపు అక్క అని చెప్తున్నాడు. ఎందుకో తెలియదు నాకైతే, అదేదో గుర్తుకు కూడా రావట్లేదు. ఇక్కడ మాత్రం ఇదే హబ్బీ లాస్ట్ డ్యాన్స్. అంటే తను వేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాడు. ఎందుకంటే ప్రిన్స్ ఇంట్లో పడుకుంటున్నాడు. నేనైతే వ్లాగ్ రికార్డ్ చేయాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అన్ని వేలు పెట్టి డీజే తెప్పిస్తే వీళ్ళు పడుకుంటున్నారు డీజే ఆన్ చేయకుండా. అందరూ వెయిటింగ్ ఇక్కడ డీజే కోసం. ఇది ఏమన్నా న్యాయం అసలు? పోలీసు వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు మా డ్యాన్స్ కోసము. చూడండి వాళ్ళు చూడు ఎంత తీరిగ్గా పడుకుంటున్నాడో చూపిస్తా ఉండండి. చూడండి ఎంత బాగా పడుకున్నాడు చూడు. ఆన్ చేసిండంట.
గమ్ముకుంటు నాదేదో డాన్స్ అంటే నువ్వు గమ్ముకుంటే అదిగో వేస్తా. మంచి పాటలు పెట్టమండు. మందరంత బాగుంది. ఆడే ఎక్కుతున్నా అసలు మనం.
అరువుగా.
ఇక్కడైతే జెండా అయితే వస్తుంది. ఇది కవర్ చేద్దామని చెప్పి ముందుకు వచ్చాను నేను. అందుకని చెప్పి అక్కడ డీజే వాళ్ళు వేసుకుంటున్నా సరే ఇక్కడికి వచ్చేసా. పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే స్టార్టింగ్ ఎంట్రెన్స్లో మంచిగా లైటింగ్ చేసేసి ఉండే, ఇది చూస్తే ఆర్చ్ పైకి వచ్చేసింది డెకరేషను. చాలా ఇబ్బంది పడ్డారు అసలు. కానీ ఆర్చ్ మాత్రం సూపర్గా ఉండే. మీ అందరికీ ఇవన్నీ తెలుసో తెలీదో నాకైతే తెలీదు. ఇలా ఎక్కడ చేస్తారో తెలీదు. నాకు మైసూరు, నెక్స్ట్ మా గూడూరే, అది మాత్రం నాకు తెలుసు. ఇంకెక్కడైనా చేసేదైతే మాత్రం కామెంట్ చేయండి.
ఏంటో ఈ వ్లాగ్ అంతా మోగా వ్లాగ్ అయిపోయింది. చాలా రోజులు అయితే అయిపోయింది. ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడానికి నాకు టైం లేదు. యాక్చువల్గా అసలు నేను మర్చిపోయా. ఇప్పుడు నా గ్యాలరీ డేట్ అవి పిక్స్ ఉంటాయి కదా, అవన్నీ డిలీట్ చేద్దాము అని చెప్పి చూస్తే ఈ వీడియోస్ ఉన్నాయి. వామ్మో ఇది ఇంకా నేను అప్లోడ్ చేయలేదా అని చెప్పి ఎడిటింగ్ యాప్లోకి వచ్చి చూస్తే మాత్రం ఇది అలాగే ఉంది. పార్ట్ 1 అయితే అప్లోడ్ చేసున్నా, ఇది పార్ట్ 2. పార్ట్ 1లో చాలా క్లిప్స్ మిస్ అయిపోయాయి. ఇలాగే కాపీరైట్ పడిందని చెప్పి నేను ఫస్ట్ అప్లోడ్ చేసేసా. యాక్చువల్గా అది కాపీరైట్ పడుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయకుండే చాలా కష్టపడ్డా. అసలు ఫస్ట్ వీడియో రికార్డ్ చేయడానికైతే అది మొత్తం బయట, అంటే మన ఇంటి దగ్గర కాకుండా బయట తిరిగి చేసింది, వ్లాగ్ రికార్డ్ చేసింది. 100 సార్లు బండి దిగి ఎక్కే లోపల కాళ్ళు పెయిన్ వచ్చేసాయి నాకైతే. ఇక్కడైతే వీళ్ళు డ్యాన్స్ చేద్దాం నువ్వు రా నువ్వు రా అని నన్ను పిలుస్తుంటే నాకేమో ప్రిన్స్ టెన్షన్గా ఉండే, ఇంకొక సైడ్ వ్లాగ్ రికార్డ్ చేయాలి, అది నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకో పక్క నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నేను తిన్న కూడా తినలేదు. తర్వాత అక్కడ హాఫ్లేమో బ్లాక్ టీ షర్ట్ అమ్మాయి తీసుకొని వచ్చి దారిలోనే తినిపించేసింది. ఆ ప్రసాదం ఉంటుంది కదా, అది నువ్వు తిను, నువ్వేం తినలేదు కదా అని చెప్పి తినిపించింది. ఈ బాబు పక్కింటి బాబు, మనకి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా పక్కింటి పిల్లల్ని చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా. వాడిని ఎత్తుకొని 2 స్టెప్లు వేసిన అక్కడ మా డాడీ తిట్టిండు, వేరే వాళ్ళు బాబు కదా ఇచ్చేసి నువ్వు వేసుకునే పని అయితే వేసుకో అని చెప్పి. అదే చెప్పా కదా నేను లైటింగ్ది అక్కడ కొద్దిగా ఇష్యూ అయింది అని చెప్పి ఆర్చ్ అంతే తీసి మళ్ళీ పెడుతున్నారు. మళ్ళీ తీసి మొత్తం లైటింగ్ మళ్ళీ చేసిండ్రు. పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఆ ట్రాక్టర్ డ్రైవర్కి వినిపించట్లేదు, ఆయన కొద్దిగా చౌడు, అది సగం చచ్చిండ్రు అక్కడ. వీళ్ళు మాత్రం ఎంజాయ్మెంట్లో ఏ మాత్రం తగ్గేది లేదంటూ డ్యాన్స్ దుమ్ము దులుపుతున్నారు. నేను ఈ వ్లాగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా ప్రిన్స్ అక్కడ పడుకోలేదు, మా మమ్మీ అరుస్తూ ఉంది నాకు. ఇలా ఉంటుంది మరి నాకు యూట్యూబ్తో. అందుకని నా యూట్యూబ్ ఛానల్ అసలు మంచిగానే ముందుకి రన్ అవ్వట్లేదు. లైవ్ చేయడానికి టైం సెట్ అవ్వట్లే, వీడియోస్ చేయడానికి లేదు. అసలు ఇంతకుముందు ఆఫ్టర్ లాంగ్ టైం ఈ వ్లాగు ఈ ఆంటీతో మా డాడీ మంచిగా అయితే వేసి నన్నే పిలుస్తుంది డ్యాన్స్ వేద్దాం రా అని చెప్పి. ఎక్కడ అసలు ఎలా వేయాలి, నాకైతే ప్రిన్స్ది కొద్దిగా వాడు నిద్రపోతున్నాడు. హాఫ్ నైట్లో వాడు లేచి మమ్మీ మమ్మీ అని ఏడుస్తాడు, అందుకని చెప్పి నేను అసలు ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయా. ఈ పిల్లకి కూడా మ్యారేజ్ అయిపోయి ఉంది, ప్రజెంట్ అయిపోయింది. ఆ పిల్ల ఏదో ఇన్స్టా రీల్ పెట్టుకుందాం అని తీస్తే నేను దాన్ని పెడితే అందరూ దానికోసం డాన్స్ చేస్తున్నారు.
ఇంకా ఇక్కడ ఎలాగో ఒకటి జెండాని ముందుకు తీసుకొచ్చి ఇంకా ఊర్లోకైతే ఊరేగింపుకైతే స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడే ఇది జస్ట్ మా ఇంటి ముందు ఉన్న రోడ్డు మీదకైతే తీసుకొని పోతున్నారు. మంచిగా అయితే అందరూ ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. ఈ వ్లాగ్ ఆఫ్టర్ లాంగ్ టైం చాలా రోజులు అయిపోతుంది. మా ఇంటి దగ్గర చిన్న పెద్ద అంటే లేడీస్ జెంట్స్ అన్న తేడాలు అయితే ఉండవు. ఎవరికి ఏం బ్యాడ్గా అయితే ఊహించుకోరు. అందరూ మంచిగా ఇలాగే మంచిగా డ్యాన్స్లు వేస్తారు. మా వల్ల అసలు రోడ్ మొత్తం ట్రాఫిక్ జామ్ జామ్ అయిపోయింది. ఈ పక్క ఆ పక్క అన్ని ఫుల్గా బండ్లు ఆగిపోయి ఉన్నాయి. పోలీస్ వాళ్ళు అయితే చాలామంది వచ్చేసారు. ఆ పోలీస్ వాళ్ళందరూ అయితే నాకైతే ఫ్యాన్స్ అయితే అయిపోయారు. ఎందుకంటే నేను నా పాటికి నేను ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ దీనికంటే ముందు వ్లాగ్లో రికార్డ్ చేస్తున్నా. యాక్చువల్గా వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసిండ్రు ఛానల్. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇద్దరు ముగ్గురు అడిగిండ్రు. తర్వాత చెప్పాను యూట్యూబ్ ఛానల్ కోసము వ్లాగ్ అప్లోడ్ చేద్దామని చెప్పి చేస్తున్నానంటే నేమ్ చెప్పని చెప్పి అక్కడ 4 మెంబర్స్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా సబ్ చేసి అప్పటికప్పుడే 4-5 వీడియోస్ చూసి కామెంట్ కూడా చేశారు, నిజంగా మంచిగా ఉన్నాయని చెప్పి. ఈయన ఏందో పెద్ద వేసేస్తా ఉన్నాడు, ఆయనకి పాపం కాళ్ళు పెయిన్గా ఉంది. వాళ్ళ వైఫ్ ఏమో నువ్వు ఇంటికి వెళ్ళు ఇంటికి వెళ్ళు అంటుంటే కూడా తను మాత్రం ఏమాత్రం తగ్గేది లేదన్నట్టు వేస్తున్నాడు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసేదో లెగ్ పెయిన్ అని చెప్పి చెప్పిండంట. లేడీస్ పోలీస్ అయితే మా పక్కనే ఉంది ఆమె.
అంతే, ఇక్కడికైతే ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ నేను ఉండలేకపోయాను, ఎందుకంటే బాబు అసలు ఎక్కడ లేస్తాడు అన్న టెన్షన్ అయితే నాకు చిన్నగా లేదు. అందుకని చెప్పి నేను ఇంటికి వచ్చేసాను. కరెక్ట్గా నేను ఇంటికి వచ్చేటప్పటికి నేను ఇంటికి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని నేను ఇంక వెళ్ళేటప్పటికి కరెక్ట్గా అప్పుడే లేచిండు ప్రిన్స్. అట్లా ఉంటుంది మరి ప్రిన్స్తో, అందుకని చెప్పి నేను బ్యాక్ వచ్చేసాను. మళ్ళీ ఈ జెండా రిటర్న్ అవ్వడానికైతే ఎర్లీ మార్నింగ్ 5 అయితే అయ్యి ఉంటుంది. వీళ్ళు మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసిండ్రు. ఆ విషయం నాకు అర్థమైంది మంచిగా. మా డాడీ అయితే అసలు మార్నింగ్ లేవలేకపోయాడు పెయిన్కి, బాడీ పెయిన్స్ అని చెప్తా ఉన్నాడు అమ్మకి ఆ రోజు. చూడండి ఎలా వేస్తున్నాడో మా డాడీ. అలా వేస్తే మళ్ళీ పెయిన్స్ రాకుండా ఇంకేమొస్తాయి. వీళ్ళు కూడా అసలు మార్నింగ్కి నడవలేకపోయారు. అంతే, డే నైట్ మొత్తం వేస్తూనే ఉన్నారు డ్యాన్స్లు. వ్లాగ్ చూసే వాళ్ళందరికైతే రియల్లీ సారీ, ఎందుకంటే మొత్తం మ్యూట్లో ఉంది సగం కాపీరైట్ కోసం అని చెప్పి ఇంకా నేను మొత్తం మ్యూట్ చేసిన, అక్కడక్కడ మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చా. ఎనీవే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆఫ్టర్ లాంగ్ టైం ఇది 31st అయితే డిసెంబర్ 31 అయితే అప్లోడ్ చేస్తున్నా వ్లాగు. ఇంకా రేపటి నుంచి వ్లాగ్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. న్యూ ఇయర్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. ఓకేనా? Anyway thank you.
నేనైతే ఇంక ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. 2 అయితే అయిపోయింది. ఎక్కడ బాబు లేసి ఏడుస్తాడో వాడు, ఎంత వాళ్ళ నాన్నున్నా కూడా నేను లేకపోతే అస్సలు ఊరుకోడు. నిజంగా సూపర్ ఎంజాయ్ అసలు. ఎనీవే ఈ వ్లాగ్ అయితే ఇంతే. అప్లోడ్ చేస్తా చూడండి ఎలా ఉంది ఏంటి అని. ఫుల్ ఎంజాయ్ అసలు. కాళ్ళు అయితే పీకేస్తున్నాయి నాకు.